<clears throat> హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది అంటి మొగ్గ కువైట్లో. మన ఇండియాలో అయితే దీన్ని పారేస్తారు. కువైట్లో ఈ అంటి మొగ్గ వచ్చేసి ఒక్క దినారు, అంటే మన ఇండియా డబ్బులు వచ్చి ₹285 ఈ అంటి మొగ్గ అమ్ముతా ఉన్నారు ఇక్కడ చూడండి సూపర్ మార్కెట్లో. అదే మన ఇండియాలో అయితే పారేస్తారు దీన్ని. అట్లాంటిది ఒక దినారుకు సేల్ చేస్తూ ఉన్నారు కువైట్లో, అంటే ₹285. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, please subscribe. <clears throat> Hello hi friends, చూడండి ఇది అంటి మొగ్గ కువైట్లో. మన ఇండియాలో అయితే దీన్ని పారేస్తారు. కువైట్లో ఈ అంటి మొగ్గ వచ్చేసి ఒక్క దినారు, అంటే మన ఇండియా డబ్బులు వచ్చి ₹285 ఈ అంటి మొగ్గ అమ్ముతా ఉన్నారు ఇక్కడ చూడండి సూపర్ మార్కెట్లో. అదే మన ఇండియాలో అయితే పారేస్తారు దీన్ని. అట్లాంటిది ఒక దినారుకు సేల్ చేస్తూ ఉన్నారు కువైట్లో, అంటే ₹285. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, please subscribe.